రాములన్న స్తూపాన్ని కూల్చడాన్ని మున్సిపల్ అధికారుల దౌర్జన్యం, మున్సిపల్ అధికారుల దౌర్జన్యం. ఐఎఫ్టియు
ఐఎఫ్టియు ఐఎఫ్టియు కామ్రేడ్ యు రాములన్న స్తూపాన్ని వెంటనే, కామ్రేడ్ యు రాములన్న స్తూపాన్ని వెంటనే మున్సిపల్ అధికారుల మొండి వైఖరి. యు రాములన్న స్తూపాన్ని మున్సిపల్ అధికారులను కూల్చడాన్ని వెంటనే, యు రాములన్న స్తూపాన్ని మున్సిపల్ అధికారులను కూల్చడాన్ని వెంటనే.
జోహార్ రాములన్నకు, రాములన్నకు. ఐఎఫ్టియు ఐఎఫ్టియు.
ఐఎఫ్టియు నాయకులు, సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ జిల్లా నాయకులైనటువంటి కామ్రేడు యు రాములన్న స్మారకార్థం నిర్మించినటువంటి స్తూపాన్ని అర్ధరాత్రి మున్సిపాలిటీ వాళ్ళు దొంగలుగా వచ్చి దాన్ని కూల్చివేశారు. ఇది తీవ్రంగా సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ పార్టీ ఖండిస్తుంది. ఈరోజు ఒక అమరవీరుని స్తూపాన్ని కూల్చడం అనేది ఇది హేయమైనటువంటి విషయం. ఈరోజు అమరవీరుల స్తూపాలను కూల్చి మన ప్రభుత్వాలు ఏం చేస్తారన్న విషయాన్ని మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి యు రాములన్న ఈరోజు కార్మిక వర్గం కోసం, పీడిత ప్రజల కోసం అనేక ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి ఒక హత్యకు గురైనటువంటి వ్యక్తి, ఆయనకు స్మరించడం కోసం మనం స్తూపాన్ని నిర్మిస్తే ఆ స్తూపాన్ని మున్సిపాలిటీ అధికారులు అర్ధరాత్రి దొంగలాగా వచ్చి కూల్చడాన్ని సరైనది కాదుగా మేము భావిస్తున్నాం. కనుక ఇప్పటికైనా మున్సిపాలిటీ అధికారులు ఈ స్తూపాన్ని వెంటనే మళ్ళీ నిర్మించ నిర్మించాలని చెప్పి, మళ్ళీ ఒక వేరే ప్లేస్లో దీన్ని నిర్మాణం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఒకవేళ లేని ఎడల రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయవలసి వస్తుందని చెప్పి మేము మున్సిపాలిటీ అధికారులను హెచ్చరిస్తున్నాం.
రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో అభివృద్ధి పేరుతోటి రోడ్డు ప్రక్కన ఉన్నటువంటి అమరుడు కామ్రేడు రాములన్న స్తూపాన్ని మున్సిపల్ అధికారులు అర్ధరాత్రి కూల్చడాన్ని ఐఎఫ్టియు తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఇవాళ రాములన్న కార్మిక వర్గం కోసం అనేక పోరాటాలు నిర్వహించి కార్మిక హక్కుల సాధన కోసం నిలిచినటువంటి కామ్రేడ్ రాములన్న అమరుడయ్యాడు. ఆ అమరత్వాన్ని ప్రతి సంవత్సరం మరి పుణికిపుచ్చుకోవడానికి కార్మికులు, ప్రజలు మరి ఆయన జ్ఞాపకార్థం కోసం నిర్మించుకున్నటువంటి స్తూపాన్ని ఇవాళ ప్రజల ప్రజలు కానీ కార్మికుల మనోభావాలు దెబ్బతినే విధంగా మున్సిపల్ అధికారులు అర్ధరాత్రి స్తూపాన్ని కూల్చడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు కానీ ప్రభుత్వం కానీ వెంటనే రాములన్న స్తూపం నిర్మించుకోవడానికి మరొక స్థలాన్ని కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.